హాయ్ అండి అందరికీ, Kamisheetty Sravani four nine six vlogs. చామగడ్డ ఏ విధంగా చేసుకోవాలో కర్రీ చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చామగడ్డ పులుసు చాలా హెల్త్ కూడా మంచిది. సో నేను చేసే విధానం ఒకసారి చూడండి. నేను కుక్కర్లో మాత్రం వేసాను ఫ్రెండ్స్. ఒక టూ విధులు వచ్చినాక మూడో విధులకి నేను గాడుపుకి గాడుపు తర్వాతకి నేను కుక్కర్ విధులు మూత తీసేసాను. తర్వాతకి దాన్ని పొట్టు తీసేసి చిన్నగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఎక్కువ ఉడికితే మాత్రం అస బాగోదండి, జిగుడు జిగుడు ఉంటుంది. లైట్గా ఉడకాలి. సో రెండు విధుల తర్వాతకి స్టవ్ బంద్ చేయండి కుక్కర్లో. లేదంటారా కమ్ కమ్సే కమ్ ఒక టెన్ మినిట్స్ అన్నా స్టవ్ మీద ఉడకబెట్టుకోవాలి, లేదంటే కుక్కర్లో వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చామగడ్డ పులుసు మాత్రం మైండ్ బ్లోయింగ్ అండి. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. మా శ్రీవారికి మాత్రం ఇది ఫేవరెట్. ఇప్పుడు కర్రీస్లోకి వచ్చేస్తే పోపు పెట్టుకోవాలి, పచ్చిమిర్చి తగినంత వేసుకోవాలి, తర్వాత ఆనియన్ వేసుకోవాలి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయిందాక ఫ్రై కావాలండి. నెక్స్ట్ వచ్చేస్తే టమాటా కొంతమంది వెయ్యరు, కానీ నేను టమాటా ఎందుకు వేస్తున్నానంటే టేస్ట్ కోసానికి వేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ పులుపు బాగోదు, ఎక్కువ టమాటా అనేది బాగోదు. సో నేను అలా చేశాను. టూ త్రీ టమాటాలు చిన్న చిన్న స్మాల్గా తీసుకున్న తర్వాతకి ఉడకబెట్టిన ఉడకబెట్టిన చామగడ్డ ఒక టూ త్రీ సెకండ్స్ తర్వాతకి ఫ్రై అయిన తర్వాతకి తగినంత మిర్చి సాల్ట్ వేసుకోవాలి. హలో, ఇక్కడ వినండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిర్చి వేసిన ఆల్రెడీ పచ్చిమిర్చి, ఇప్పుడు మళ్ళీ రెడ్ మిర్చి కూడా వేసాను. ఎందుకంటే నేను ఇక్కడ పులుపు వేస్తున్నా, అంటే చింతపండు వేస్తున్నా. సో అందుకని నేను రెండు కలిపి వేసాను ఫ్రెండ్స్. సో తగినంత వేసుకోండి. తర్వాతకి ఇందులో చింతపండు గుజ్జు కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, పులుపు పులుపు ఉంటుంది కాబట్టిగా. సో కొంచెం వేసుకున్న తర్వాతకి అది సిమ్ములుగా వే సిమ్ములో పెట్టేసి చిన్నగా, అదే స్టవ్ చిన్నగా పెట్టేసి అది ఉడుకుతుంటే అప్పుడు గోధుమ పిండి తెలుసు కదా, లేదు అంటారా బియ్యం పిండి, అది కూడా లేని పరిస్థితుల్లో, గోధుమ పిండి లేని పరిస్థితుల్లో శనగపిండి వేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని వాటర్ వాటర్ పోసి అది గడ్డలు లేకుండా మిక్స్ చేసి ఈ చామగడ్డ రసంలో ఈ పిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి తగినంత ధనియాల పౌడర్, చెప్తున్నా ధనియాలు పౌడర్ అనేది ఇంట్లో మాత్రమే తయారు చేసుకోండి, ఇంట్లో మాత్రమే తయారు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, హెల్దీ కూడా. చామగడ్డ అనేది చాలా హెల్దీ అండి. ప్లీజ్ ఎవ్రీవన్, అందరూ చామగడ్డ ఈ విధంగా సింపుల్గా చేసుకోండి. నేనైతే ఈ విధంగా ఎప్పుడు చేస్తా ఫ్రెండ్స్. ఇంకొకటి, చామగడ్డ ఉడకబెట్టకుండా డైరెక్ట్ మనం పొటాటో ఫ్రైలా కూడా చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you so.